Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అమలు కావాలంటే రేషన్ కార్డులు అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఈ నెలలో రెండు పథకాలు అయితే అమలవుతున్నాయి. ఈ రెండు పథకాలకు కూడా రేషన్ కార్డు అనేది అవసరం. దాంతోపాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోయినా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి రేషన్ కార్డు ఉండాలి, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా ఉండాలన్నమాట. మరి రేషన్ కార్డులు ఉన్నవారికి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రెండు అప్డేట్స్ ఏంటి, మరి ఏ పథకాల ద్వారా లబ్ధి చేకూర్చబోతున్నారు, అలాగే కొత్త రేషన్ కార్డులను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, అలాగే రేషన్ వద్దంటే మనకు డబ్బులు ఇస్తామన్నారు, అది ఎప్పటి నుంచి అమలు చేస్తారనే పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ నేను తెలియజేయడానికి అయితే ఇక్కడ వీడియో అయితే చేస్తున్నాను. దయచేసి ఎవరైనా మనకు రేషన్ కార్డులు ఆల్రెడీ కలిగి ఉన్నవారు, అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు వారు ఎక్కడా కూడా వీడియోను మిస్ అవ్వకుండా చివరి వరకు చూడాలి. మీరు మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుసు తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూసి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి. మీతో పాటు మరొక పది మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు ఎదురుగా మీకు లైక్ గుర్తు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా లైక్ గుర్తు పైన నొక్కండి. మీరు వీడియోను లైక్ చేసినట్లు అవుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు అక్కడ కనిపించే కనిపించేటువంటి ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా, అది కూడా మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది, ఆల్ అని దానిపైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నవారికి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా వారికి మేలు అయితే కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ జూన్ నెలలో కొత్త విధానంలో మనకు రేషన్ పంపిణీ చేయడమే కాకుండా రేషన్ బియ్యం వద్దంటే వారికి అకౌంట్లోకి డబ్బులైతే వేస్తూ ఉండే విధానాన్ని కూడా తీసుకురావడం జరిగింది. పూర్తిగా మార్చేసింది. గత ప్రభుత్వం ఇచ్చేటువంటి రేషన్ పంపిణీకి బదులుగా ఇక్కడ కొత్త మళ్ళీ కూడా రేషన్ దుకాణాల ద్వారా రేషన్ పంపిణీ విధానాన్ని తీసుకొచ్చి లబ్ధిదారులు రేషన్ వాహనం ఎప్పుడు వస్తుందా అని చూసి ఎదురు చూసి పని లేకుండా ఇక్కడ నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి ఒకటవ తారీఖు నుంచి పదైదవ తారీఖు లోపు రేషన్ తీసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. మరి పూర్తి స్థాయి కొత్త విధానాన్ని తీసుకొచ్చి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ జూన్ నెలలో రేషన్ పంపిణీ అయితే చే చేపడుతుందన్నమాట. మరి రేషన్ పంపిణీ చాలా బాగా జరుగుతుందని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మాట్లాడుతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటన ప్రకటించడం జరిగింది. మరి గతం కంటే భిన్నంగా ఇక్కడ రేషన్ పంపిణీ చాలా బాగుంది. అప్పట్లో మేము రేషన్ వాహనం ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూసేవాళ్ళం. మరి ఒకరోజు వచ్చి వెళ్ళిపోతే మళ్ళీ కూడా రేషన్ వాహనం వచ్చేది కాదు. ఇక్కడ అలా లేదు. నేరుగా రేషన్ దుకాణంలో ఒకటో తారీఖు నుంచి పదహైదవ తారీఖు వరకు కూడా రేషన్ తీసుకోవడానికి మాకు అవకాశం కల్పించింది ఏపీ ప్రభుత్వం అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దీంతో పాటుగా కొన్ని చోట్ల ఇప్పటికే మనకు రేషన్ దుకాణాల ఆ పదహైదు రోజుల పాటు కూడా రేషన్ ఇవ్వమని చెప్పి ప్రభుత్వం ఇస్తే కొన్ని చోట్ల ఒకటి రెండు మూడు ఇలా ఒక నాలుగు ఐదు తారీఖుల వచ్చి ఇచ్చి ఆపివేయడం జరిగింది. రేషన్ దుకాణాలను మూసేశారు. మరి దీనిపైన కూడా ప్రభుత్వం మనకు కీలక అప్డేట్ని అయితే చేసింది. తప్పకుండా ప్రతిరోజు కూడా ప్రతి నెలలో పదహైదు రోజుల పాటు కూడా రేషన్ డీలర్లు రేషన్ షాప్ అనేది తెరిచి ఉంచాలి. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది వరకు కూడా ఖచ్చితంగా రేషన్ షాప్ అనేది తెరిచి ఉండాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే కొన్ని చోట్ల ఆ రేషన్ బియ్యంని పంపిణీ ఆపేశారు కొన్ని దుకాణదారులు. కాబట్టి ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఎక్కడా కూడా రేషన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. ఒకవేళ మీకు ఏదైనా రేషన్ పంపిణీలో ఇబ్బందులు ఉన్నా, రేషన్ సక్రమంగా పంపిణీ చేయలేకపోయినా కూడా నైన్టీన్ సిక్స్టీ సెవెన్కు ఫోన్ చేసి కూడా మీరు కంప్లైంట్ చేయవచ్చు అని చెప్పి పౌర సరఫరాల శాఖ అయితే ప్రకటించింది. మరి ఈ విధానాన్ని, కొత్త విధానాన్ని తీసుకొచ్చి లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా రేషన్ కార్డులకు కార్డుదారులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం తాజాగా మనకు ఈ రేషన్ బియ్యం కనుక వద్దంటే ఈ బియ్యానికి బదులుగా కేజీకి నలభై ఆరు రూపాయల చొప్పున ఒక ఇరవై కేజీల బియ్యం కనుక మీరు తీసుకుంటూ ఉంటే దాదాపుగా తొమ్మిది వందల వరకు తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు కూడా మీకు అకౌంట్లోకి జమ చేస్తుంది. ఈ లేక చేతికైతే ఎవరు కానీ మీరు నేరుగా మీ యొక్క బ్యాంకు అకౌంట్లోకి జమ చేస్తామని ఈ రేషన్ కార్డు అనేది చాలా ఉపయోగపడుతుంది. మీ బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. కానీ ఇక్కడ ఈ జూన్ నెలలో మనకు అమల్లోకి రాలేదు. మరి జూలై నుంచి ఏమైనా ఈ బియ్యానికి బదులు డబ్బులు ఇచ్చే ఏ దానిని కూడా ప్రారంభించే అవకాశం అయితే ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇలా అనేక విధాలుగా కూడా రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ ఈ నెల జూన్ నెలలో రేషన్లో రేషన్లో నమూనాల మార్పులు తీసుకొచ్చి లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా రేషన్ పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అట్టహాసంగా ఒక ఏడు రకాల ఏడు రకాల ఆప్షన్స్తో కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించింది. మరి ఏడు రకాల ఆప్షన్లు చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగించుకోవడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం మొదలు పెట్టడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో చాలామంది భాగం అవ్వడం జరిగింది. మరి రేషన్ కార్డుల ప్రక్రియలో భాగమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులను ఈ నెల పన్నెండు నుంచి కూడా పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి ఒకవేళ ఈ నెల పన్నెండు కనుక కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తే మీకు రేషన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఒకవేళ ఈ నెల తీసుకోకపోయినా కూడా మీరు వచ్చే నెల రెండు నెలల రేషన్ కూడా తీసుకునే వెసులుబాటు తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం అయితే తీసుకో తీసుకో తీసుకోమని చెప్పిందనమాట. మరి ఈ విధంగా ఎక్కడెక్కడ ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా మేలు చేయాలి. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు అంటే మనకు సంక్షేమ పథకాలు రావాలంటే ఈ రేషన్ కార్డు అనేది తప్పనిసరి అన్నమాట. ఇప్పటి వరకు తప్పనిసరిగా ఉంది. మరి ఈ రేషన్ కార్డు అనేది వస్తే మనకు ఎన్నో పథకాల ద్వారా లబ్ధి జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రేషన్ కార్డు అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. చివరి తేదీ ఏమీ లేదు. మీరు ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డు అనే కాదు, పాత రేషన్ కార్డులు కాదు, అన్ని రేషన్ కార్డులు ఉంటే చాలు, వారందరికీ కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి సంక్షేమ పథకాలు అయితే అమలు చేయబోతోంది. మరి ఈ జూన్ నెల పన్నెండవ తారీఖున తల్లికి వందనం అనే చెప్పి అనే పథకాన్ని ఒకటి, మరి జూన్ ఇరవై నాలుగవ తేదీన అంటే ఈ నెల ఇరవై నాలుగవ తేదీన రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత సహాయాన్ని అయితే అందించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇలా ఈ రెండు పథకాలను కూడా ఈ రేషన్ కార్డు ఉండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే నమోదు అయ్యి ఉంటారో వారికి మాత్రమే ఇక్కడ ఈ రెండు పథకాలు కూడా అమలు కాబోతున్నాయి. మరి చాలామంది పిల్లలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు. మన పిల్లలు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో లేకపోతే ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఇది చాలా రాంగ్. ఒకవేళ మీ పిల్లలు కనుక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే మీరు వెంటనే సచివాలయానికి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పిల్లల్ని యాడ్ చేసుకోండి. అంటే మీరు అంటే ఒక భార్య ఇద్దరు పిల్లలు ఉంటే మీరు నలుగురు ఒక కుటుంబంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోయినా కూడా ఈ తల్లికి వందనం పన్నెండవ తారీఖున విడుదల చేసేటటువంటి మరొక నాలుగు రోజుల్లో విడుదల చేసేటువంటి తల్లికి వందనం పథకం అయితే పదహైదు వేల రూపాయలు పదహైదు వేల రూపాయలు మీకు రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డులు కలిగి ఉండాలి. లే రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు ఉండాలి, మీ పిల్లలు యాడ్ అయ్యి ఉండాలి. దీంతో పాటుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉండాలి. అలాగే రేషన్ కార్డులో మీ పిల్లలు ఈకేవైసీ కూడా పూర్తి చేసి ఉండాలి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఉంటేనే మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి రేషన్ కార్డు అనేది తప్పనిసరి. రేషన్ కార్డు లేకపోతే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రావు. కాబట్టి రేషన్ కార్డు నెంబరును ప్రామాణికంగా తీసుకుని ప్రభుత్వం ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అమలు అయితే అమలు చేస్తూ ఉంది. ప్రతి రేషన్ కార్డు ఉన్నవారికి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఈ జూన్ నెల పన్నెండవ తారీఖున మనకు ఒక పిల్లాడు ఉంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు ఇలా రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతోంది. కాబట్టి గుర్తుపెట్టుకుని ఈ రేషన్ కార్డులను అయితే జాగ్రత్తగా పెట్టుకోండి. మరి ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈ తల్లికి వందనం ద్వారా ఎవరైతే విద్యార్థులు ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకున్నారో పిల్లల తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు కదా. మరి ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కష్టపడి పంటలు పండించేటువంటి రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అమలు చేయబోతోంది. మరి రైతులకు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఫార్మర్ ఐడి కార్డు రిజిస్ట్రేషన్ అనేది చేసుకొని ఉండాలి. రైతు గుర్తింపు కార్డు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. మరి ఇవన్నీ ఎవరైతే చేసుకున్నారో వారందరికీ కూడా మనకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకురావడం అయితే జరిగింది. మరి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను కూడా రైతులకు ప్రభుత్వం వేస్తుంది. కాబట్టి రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా తల్లికి వందనం ఎలాగో వేస్తున్నారు. అలాగే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి రెండు రైతులకైతే జమ చేయబోతున్నారు. రెడీగా ఉండండి. మనకు ఆల్రెడీ పాత రేషన్ కార్డులు ఉన్నవారికి రేషన్ పంపిణీ జరుగుతుంది. రేషన్ బియ్యం వద్దంటే డబుల్ ఇస్తున్నారు. మరి రెండోదిగా చూసుకుంటే కొత్త రేషన్ కార్డులు ఈ నెల పన్నెండవ నుంచి కూడా పంపిణీ చేస్తామని చెప్పా చెప్తున్నారు. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి పిల్లాడికి కూడా ఈ నెల పదహైదవ తారీఖున పదహైదు వేల రూపాయల చొప్పున అయితే అందించబోతున్నారు. ఇక చివరిగా చూసుకుంటే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం పిఎం కిసాన్ పథకాన్ని ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా అమలు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రెడీగా ఉండండి ఈ యొక్క పథకాలను మీరు లబ్ధి పొందడానికి. ఈ ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.